Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మొత్తం మూడు వందల డెబ్బై గజాల ల్యాండ్ కేవలం ముప్పై ఒక్క లక్ష యాభై వేల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. అంటే మన గజం ఎనిమిది వేల ఐదు వందల పదమూడు రూపాయలు అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉండే రోడ్డు మనకి ఈ ప్రాపర్టీకి అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీస్ అనేది మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి, రెసిడెన్షియల్ జోన్లో ఉన్నాయి, ఆల్రెడీ రోడ్స్ కూడా ఉన్నాయి, డ్రైనేజెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీకు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి, అంటే త్వరగానే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీస్ అనేది ఇద్దరు జాయింట్గా తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఇది నూట డెబ్బై మూడు పాయింట్ తొంభై నాలుగు గజాలు ఒకటి, ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఒకటి వెడల్పు, యాభై పాయింట్ ఆరు లోతు. ఇది మొత్తం మనకి సుమారుగా నూట డెబ్బై నాలుగు గజాలు అనమాట. ఇంకొక బిట్ వచ్చి మనకి నూట తొంభై ఆరు పాయింట్ ముప్పై ఎనిమిది గజాలు, ఇది కూడా నార్త్ ఫేసింగ్లో వస్తుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు వెడల్పు, యాభై పాయింట్ ఆరు లోతు, ఇది నూట తొంభై ఆరు పాయింట్ ముప్పై ఎనిమిది గజాలు అనమాట. సో ఈ రెండు బిట్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి, కానీ డాక్యుమెంటేషన్ అంతా ఒకటే ఒకటే యాక్షన్గా జరుగుతుంది కాబట్టి ఇద్దరు జాయింట్గా తీసుకుని డివైడ్ చేసుకోవడానికి బాగుంటుంది, లేదా మొత్తంగా ఒక బిట్టుగా తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. వెంటనే ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అయితే అవకాశం లేదు, కానీ ఫ్యూచర్లో గ్రోత్ పరంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో తురకపాలెంలో అయితే మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుందండి. సో మొత్తం మనకి ముప్పై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. ఇది మొత్తం మూడు వందల డెబ్బై గజాలు, మనకి గజం వచ్చేసరికల్లా ఎనిమిది వేల ఐదు వందల పదమూడు రూపాయలు అనమాట. సో ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అంటే ఏంటంటే ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుంది. అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ముప్పై రెండు లక్షలు కావచ్చు, ముప్పై మూడు అయినా కావచ్చు అండి. ఎవరో కాంపిటీటర్ లేకపోతే కనుక ముప్పై రెండు లక్షలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.